హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ వీడియోలో జియో యూజర్లకి ఒక ఇంపార్టెంట్ విషయాన్ని అయితే నేను చెప్పబోతున్నానండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకునే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మంచి సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అండ్ అంతేకాకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇక టాపిక్ని స్టార్ట్ చేస్తే కనుక సో చాలామంది ఏంటంటే డేటాని డేటాని ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారండి, ముఖ్యంగా జియో యూజర్స్. ఓకేనా? ఇప్పుడు ప్రస్తుతానికైతే మనకి ఫైవ్ జీ అనేది అన్లిమిటెడ్గా డేటా ఇస్తుంది. దాని ద్వారా మనం మూవీస్ కానివ్వండి, లేకపోతే ఇతరత్ర యాక్టివిటీస్ అనేవి చేస్తున్నాం కదా. ఓకేనా? అన్లిమిటెడ్గా మనము డేటాని అయితే యూజ్ చేసుకోవచ్చు చక్కగా. బట్ ఫోర్ జీ యూజర్స్ వచ్చేసరికి లిమిటెడ్గా మాత్రమే మనం ఏదైతే ప్లాన్ వేసుకుంటామో సో దాని ప్రకారం మాత్రమే రోజుకు టూ జీబీ లేకపోతే వన్ జీబీ అనేది యూజ్ చేస్తూ ఉంటాం. బట్ మనకి డేటా ఎక్కువ కావాలి. అయితే దీనికోసం అని చెప్పేసి మనకి జియో రీసెంట్గా మనకి ఒక ప్లాన్ అయితే రిలీజ్ చేశారండి. ఓకేనా? లాంచ్ చేశారు, మీకు అది చూపిస్తాను. సో కొంతమందికి తెలిసే ఉంటుంది దీని గురించి, బట్ ప్రతి ఒక్కరికి తెలియాలి అన్న ఉద్దేశంతో చెప్తున్నాను. ఓకే, సో మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చండి. ఓకేనా? ఫార్టీ నైన్ ప్లాన్ అయితే రీసెంట్గా మనకి లాంచ్ చేసింది జియో. ప్రస్తుతానికి మనకి సిక్స్టీ వన్ రూపీస్ ఒక ప్లాన్ అయితే రన్ అవుతుంది, డేటా ప్లాన్. అది మనకి ఏంటంటే సిక్స్ జీబీ డేటా వస్తుంది. మన ప్లాన్ ఏదైతే ఉందో three months or four months six months plan, so అది అయిపోయే వరకు మనం దాన్ని యాక్సెస్ చేసుకోవచ్చు. అంటే మనకి వ్యాలిడిటీ పీరియడ్ అనేది మన యాక్టివ్ ప్లాన్ ఏదైతే ఉందో సో అది అయ్యే వరకు మనం ఆ సిక్స్ జీబీ అనేది యూజ్ చేసుకోవచ్చు. బట్ ఈ ఫార్టీ నైన్ మాత్రం ఒకరోజు మాత్రమే ఉపయోగపడుతుంది. ఓకేనా? ఎవరైనా అన్లిమిటెడ్గా యాక్సెస్ చేసుకోవాలి. బట్ సమ్ డేటా అయితే వీళ్ళు ఇస్తారు, అది చూపిస్తారు మీకు. ఈ యొక్క వ్యూ డీటెయిల్స్ని క్లిక్ చేసినట్లయితే కనుక మీరు చెక్ చేసుకోవచ్చు అండి. ట్వంటీ ఫైవ్ జీబీ డేటా అనేది వస్తుంది. అండ్ మనకి అన్లిమిటెడ్గా యాక్సెస్ చేసుకోవచ్చు సిక్స్టీ ఫోర్ కేబీపీఎస్ స్పీడ్తో. ఈ ట్వంటీ ఫైవ్ జీబీ అయిపోయిన తర్వాత మనకి అన్లిమిటెడ్గా సిక్స్టీ ఫోర్ కేబీపీఎస్ స్పీడ్తో మనకి ఇంటర్నెట్ అనేది వర్క్ అవుతూ ఉందన్నమాట. ఓకేనా? ఒక రోజులో మీరు దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. మీరు మూవీస్ డౌన్లోడ్ చేసుకోవడము, లేకపోతే అన్లిమిటెడ్గా ఓటీటీలో మూవీస్ చూడడము, అట్లాంటివన్నీ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఏంటంటే క్రికెట్ కోసం ఈ ఆఫర్ అయితే తీసుకొచ్చారండి. క్రికెట్ ఆఫర్ అని చెప్పేసి అన్లిమిటెడ్ డేటా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? సో మీ ఈ ట్వంటీ ఫైవ్ జీబీ ఎప్పుడైతే అయిపోతుందో అన్లిమిటెడ్గా సిక్స్టీ ఫోర్ కేబీపీఎస్ స్పీడ్తో అవుతూనే ఉంటుంది డేటా. ఓకే, సో ఈ విషయాన్ని మీరు గమనించాలి. ప్రతి ఒక్కరికి విషయం తెలియాలి అన్న ఉద్దేశంతో చెప్తానండి. ఒకరోజు వర్క్ చేస్తుంది. మీరు ఏదైనా అవసరం కొద్దీ ఈ ఫార్టీ నైన్ వేసుకొని అంచగ్గా యూజ్ చేసుకోవచ్చు డేటాని. ఓకే, సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు మన తెలుసుకుంటే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మన సబ్స్క్రైబ్ చేసి పక్కన బటన్ ట్యాప్ చేయండి. Thank you for watching and Jai Hind.